Hello all, welcome to my channel Kaira collections. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేనైతే ఈరోజు మలబార్లో లెవెన్ మంత్స్ స్కీమ్ అయితే కట్టానండి. కట్టి టూ ఫింగర్ రింగ్స్ అండ్ ఒక లాకెట్ అయితే తీసుకున్నాను. నా స్కీమ్ కంప్లీట్ అయిన తర్వాత నేను టూ ఫింగర్ రింగ్స్ అండ్ ఒక లాకెట్ అయితే తీసుకున్నాను. అవి ఒకసారి మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా ఈ రింగ్ అయితే టూ అండ్ హాఫ్ గ్రామ్స్ ఉందండి. ఇది రోడియం పాలిష్తో వచ్చింది. నాకు ఈ డిజైన్ నచ్చి తీసుకున్నాను. మీరు కామెంట్లో చెప్పండి ఈ డిజైన్ ఎలా ఉంది, బాగుందా బాగాలేదా అనేది. ఇదొకటి, ఇది flower design, total flower pattern వచ్చింది. ఇది కూడా చాలా నచ్చింది నాకు. పెట్టుకుంటే ఇలా ఫింగర్ మొత్తం కవర్ అవుతుంది. చాలా బాగా అనిపించి తీసుకున్నాను. ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అంటే నాకు సెవెన్ గ్రామ్స్ చేంజ్ వచ్చిందండి గోల్డ్. ఇది టూ గ్రామ్స్ చేంజ్ ఉంది ఈ ఫింగర్ రింగ్. ఇది కూడా టూ గ్రామ్స్ చేంజ్ ఉందండి. ఇక్కడికి ఫైవ్ గ్రామ్స్ అయిపోయాయి. ఈ లాకెట్ సీజర్స్తో వచ్చింది. నాకు దీనికి కాస్ట్ కొంచెం ఎక్కువే పడిందండి. ఇది ఫోర్ గ్రామ్స్ ఉంది. నేను ఇంకా కొంచెం మనీ పే చేసి ఇది తీసుకున్నాను. చాలా నచ్చింది ఇది. నా దగ్గర ఒక గోల్డ్ చైన్ ఉంది, దానికి వేసుకోవాలని తీసుకున్నాను. బ్లాక్ బీడ్స్ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంది. పికాక్ డిజైన్ వచ్చింది. నా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends.